శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిది గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంది. కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యానికి ఆదాయానికి లోటుండదు. తలచిన పనులు తేలిగ్గా పూర్తవుతాయి. అతి ఔదార్యం మంచిది కాదు. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అప్పులు తీరుస్తారు. సమీప బంధువుల్లో ఒకరి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. వృత్తి నిపుణులు శ్రమపడాల్సి ఉంటుంది. IT వైద్య విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. కోర్టు కేసులు చక్కబడతాయి. మీ మాటకు తిరుగు ఉండదు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఇక మిత్రుల నుంచి సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు కొత్త పనులు చేపడతారు. ఆత్మీయులతో ఆదరణ లభిస్తుంది. వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. పరిచయాలు పెరుగుతాయి. కొత్త ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు ఉద్యోగాలు ఆశాజనకంగా ఉంటాయి. చేపట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడినా వాటిని ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సలహాలు సూచనలు పాటించాలి. ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఈరోజు మీకు కష్టమైన రోజు అవుతుంది. కుటుంబ సమస్యలు తీరిపోతాయి. ఇక మీ మనసులో కొన్ని ఆటంకాలున్నాయి. త్వరగా డబ్బు సంపాదించాలనే తపనతో మీరు కొన్ని మంచి ఆలోచనలు చేస్తారు. మీ ప్రసంగం తీరు మీకు వరం అనిపిస్తుంది. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. వేరే వారి చేతిలో మోసపోకుండా జాగ్రత్త పడండి. ఈరోజు ఒత్తిడితో కూడిన రోజు కావచ్చు. రోజు ప్రారంభం కొద్దిగా నిదానంగా ఉంటుంది. మీరు మీ మనసులో దేని గురించో ఆందోళన చెందుతారు. దీనికి సంబంధించి ప్రయాణం చేయొచ్చు. లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేదంటే త్వరగా నష్టాలు చవిచూడాల్సి రావచ్చు. అప్పు ఇవ్వటం మానుకోండి. ఏదైనా పెద్ద డీల్ చేసే ముందు బిజినెస్ క్లాస్ చర్చించుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి.
లక్ష్మీ ఆరాధన శుభప్రదం. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధుమిత్రుల రాకపోకలతో ఆనందంగా గడుపుతారు. పిల్లల్లో ఒకరి పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. సాంకేతిక సంబంధమైన సబ్జెక్టులు చదివే విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ముందంజ వేస్తారు. కోర్టు కేసు వాయిదా పడే అవకాశం ఉంది. ఈరోజు పాత మిత్రుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. దూరపు బంధువుల నుంచి ముఖ్య సందేశం అందుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు ఉత్సాహంగా సాగుతాయి. శ్రమతో కూడుకున్న ఫలితాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీకు విజ్ఞతతో, విచక్షణతో తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ జీవితంలో కొన్ని బంగారు క్షణాలు ఎదురవుతాయి. వాటిని స్వీకరిస్తే ఆనందంగా ఉంటారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా ఉన్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మంచి ఆర్థిక వ్యవస్థకు ఏనుగు యొక్క వెండి సంస్థాపన చెయ్యండి ఇంట్లో. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.